ఓ పువ్వు పెట్టి దండం పెడతావా? ఏమీ చేయకపోతే ఇలాంటి దీపం ఒకటి పెట్టి ఒక నమస్కారం చేస్తావా? ఏదో ఒకటి చెయ్యాలమ్మా. ఆడా మొగ అందరూ కూడా. ఆడాళ్ళు దీపం పెట్టగానే మొగాళ్ళు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే వాళ్ళు దీపం పెట్టినట్టే. భార్యాభర్త ఇద్దరూ ఉదయం ఆరున్నర సమయంలో ఒక్క దీపం ఇలాంటిది దేవుడు ముందు వెలిగించి దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం అని ఒక్క మాట అనగలిగితే ఆ దీపం ఒక్కటి చాలదండి మన జీవితాలను ఉద్ధరించడానికి. ఈ పని చేస్తున్నాము మనం. తొమ్మిదింటి వరకు నిద్ర లేవకపోతే ఇంట్లో శుభాలు జరగమంటే ఎలా జరుగుతాయండి? అంచేది ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలంటే ఐదింటికి లేవాలి ఖచ్చితంగా. అలా లేచి స్నానం చేసేసి అక్కడ శివుడి దగ్గర కూర్చున్నాక ఎలా ఉండాలి? అభిషేకం చేయి, ఓ పూజ చేయి, ఏదో ఒకటి పెట్టు, కాసి ఓ ఉద్దర నీళ్లు పోయలేవా శివలింగం మీద? దీనికి.